హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈరోజు ఈ వీడియోలో ప్రజెంట్ మనకి సోషల్ మీడియాలో ఎక్కువగా సర్క్యులేట్ అవుతున్న కొన్ని విషయాలపై మాట్లాడదాం. అంటే ఈ నిజమా అబద్ధమా, ఎంతవరకు ఇవి నిజమా అనేది మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ అయ్యి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి, ఈ నెలలో అమౌంట్లు వస్తాయంట కదా, బ్యాంక్ అకౌంట్లన్నీ రెడీగా ఉంచుకోమంటున్నారు, అలాగే మనకి యాస్ఆర్తో ఈ నెలలో లైవ్ ఉంటుంది అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు, మాకు చాలా మెసేజ్లు వస్తున్నాయండి అని చెప్పి కామెంట్ సెక్షన్లో చాలామంది అడగడం జరుగుతుంది యూట్యూబ్ కామెంట్లో. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను క్లారిటీ అనేది ఇవ్వదలుచుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే ఎవరైనా సరే ఇంకా మన వాట్సాప్లో కానీ టెలిగ్రామ్ ఛానల్లో కానీ జాయిన్ అవ్వకపోతే వాటికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంది, వాటి మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఓకేనండి. ఫస్ట్ ఫోటో వచ్చేసి మనకు బుధవారం నుంచి వైరల్ అవుతుందన్నమాట. ఫేస్బుక్లో ఎవరో పెట్టారు మహానుభావులు. ఓకేనా. దాన్ని తీసుకొచ్చి మన వాళ్ళు ఓవర్ గ్రూపుల్లో షేర్ చేసి హడావుడి చేయడం తప్ప ప్రాక్టికల్గా అయితే అది ఎక్కడా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు. ఓకే, అంటే ఈరోజు ఏదో జరిగిపోతుంది యాస్ఆర్తో లైవ్ ఉంటుందని చెప్పి ఫేస్బుక్లో ఎవరో పెట్టి హడావుడి చేశారు. బుధవారం అయిపోయింది, గురువారం అయిపోయింది, శుక్రవారం అయిపోయింది, ఈరోజు శనివారం కూడా వచ్చింది. ఎందుకు నేను వెంటనే మాట్లాడట్లేదంటే ఏమో ఒకవేళ వీళ్ళు అనుకోకుండా చెప్పినవి కూడా నిజం అవుతున్నాయి కొన్నిసార్లు. కాబట్టి నిజమైంది అనుకోండి, మళ్ళీ మనమే నోరు జారినట్టు ఉంటుంది కాబట్టి ఆగే నేను. బట్ అది జరగదని నాకు తెలుసు, అందుకే మళ్ళీ మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. ఓకే, నెక్స్ట్ రెండో ఫోటోలో వచ్చేసి కేవైసీలు అందరూ కూడా పూర్తి చేసుకుని రెడీగా పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా రెడీగా పెట్టుకోండి అని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళకి వీళ్ళకి మైండ్ సెట్ ఎలా ఉందనేది మీరే ఆలోచించండి. ఇప్పుడు సీఈఓ గారు ఏం చెప్తున్నారు, victorywithash అనేది కేవలం లెర్నింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే, ఎర్నింగ్ ప్లాట్ఫామ్ కాదు అన్నారు. అంటే ఇక్కడ ఎక్కడ కూడా డబ్బులు వచ్చేవి ఉండవు, కేవలం మీకు సబ్జెక్ట్ చెప్తాం, బిజినెస్ గురించి చెప్తామని చెప్తున్నాడు ఆయన. బిజినెస్ గురించి చెప్పే దాంట్లో బ్యాంక్ అకౌంట్తో సంబంధం ఏముంటుంది, అంతే కదండి. మన కేవైసీలు అడిగే ముందు ఏమైనా బ్యాంక్ డీటెయిల్స్ అడిగిందా? లేదు కదా. ఎందుకంటే కేవైసీతో పాటు బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారు మ్యాక్స్ ఎవరైనా సరే. అది కూడా మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏమీ కూడా అడగలేదు. ఓకే, ఇది కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్. బ్యాంక్ డీటెయిల్స్ పెట్టుకోండి, రెడీగా ఉండండి అంటే ఇదంతా కూడా కంగారు పెట్టడం తప్ప ఏమీ లేదు. మూడో మూడోది వచ్చేసి మూడో ఫోటోలో మీకు ఇక్కడ టెన్ థౌజండ్ పర్సన్స్ అంట, ఏకంకి వన్ ల్యాక్ పర్సెంట్, మళ్ళీ టెన్ థౌసండ్ పర్సెంట్ కూడా కాదు, వన్ ల్యాక్ పర్సంటేజ్ డిసెంబర్లోనే మనకి గిఫ్ట్ అనేది వస్తుంది, మనం అందరం కూడా హ్యాపీగా ఉంటామని చెప్పి ఆ గ్రూప్లో వైరల్ చేశారు. దాని కింద వచ్చేసి యాభై లింక్స్ వచ్చినట్టు, అంటే ప్రతి ఒక్కరికి యాభై లింక్స్ వచ్చినట్టు కూడా చాలామంది షేర్ చేశారు. పర్టికులర్గా అయితే దీనికి నాకు కొద్దిగా డౌట్ ఉంది, ఇది మీరే నాకు ఆన్సర్ ఇవ్వాలి. అంటే ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకి డైరెక్ట్గా యాభై మందిని జాయిన్ చేసుకునే లింక్స్ ఆప్షన్ వస్తుందంట my links ఆప్షన్లో. అది కరెక్ట్గా చెప్పండి, ఎందుకంటే నా దగ్గర ఉన్న ఐదారు అకౌంట్లో దేంట్లో కూడా ఇరవై ఐదు లింక్స్ మించి పెరగలేదు. అంటే పెరుగుతాయని మనం ఎక్స్పెక్ట్ చేసాం, బట్ అయితే పెరగలేదు. నిజంగా కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఫిఫ్టీ లింక్స్ వస్తున్నాయి లేదా కొద్దిగా నాకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న నిన్న కానీ మొన్న కానీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి యాభై లింక్స్ వస్తే నాకు కొద్ది కింద కామెంట్ సెక్షన్లో ఎస్ యాభై లింక్స్ వచ్చాయని చెప్పండి, నాకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనా? ప్రతిరోజు కూడా ఇదే సోదండి. అంటే గ్రూపుల్లోని, ఫేస్బుక్లోని, వాటిల్లోని ఈరోజు గుడ్ న్యూస్ వచ్చేస్తుంది, ఈరోజు గుడ్ న్యూస్ వచ్చి ఇరవై నాలుగు గంటలు ఏదో జరిగిపోద్ది, ఇరవై నాలుగు గంటలు ఏదో జరిగిపోద్ది. ఓకే, ఇక్కడ మెసేజ్ వచ్చేసి గురువారం వచ్చింది, ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది కాదు, నలభై ఎనిమిది గంటలు కూడా దాటిపోయింది. అయినా సరే ఎటువంటి గుడ్ న్యూస్ అయినా వచ్చిందా? కనీసం ఓఎస్లో కానివ్వండి, అలాగే విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఎటువంటి పాపప్ మెసేజ్ కూడా రాలేదు, కనీసం చిన్న మెసేజ్ కూడా రాలే. మరి వీళ్ళు ఎందుకు ఇంత హైప్ చేస్తున్నారంటే వాళ్ళు ఎందుకు హైప్ చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి, నాకైతే తెలియదు. ఫేమస్ అవ్వడం కోసం చేస్తున్నారా, లేదంటే గ్రూపుల్లో ఏదో ఒకటి షేర్ చేయకపోతే జనాలు తిట్టుకుంటున్నారని చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లే. ఎందుకంటే పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా సైలెంట్ అయిపోయారు, బట్ వీళ్ళు మాత్రం ఇంకా మారట్లా. అంటే ఎప్పుడు ఏం చెప్పాలో అప్పుడు మాత్రం సబ్జెక్ట్ చెప్పాలండి. సబ్జెక్ట్ లేనప్పుడు కూడా ఏదో ఒక పనికి మాలిన సబ్జెక్ట్ చెప్పడం వల్ల ప్రజలు దానివల్ల ఇబ్బంది పడడం తప్ప ఎటువంటి యూజ్ ఉండదు. చాలామంది ఇప్పటికీ కూడా మన కామెంట్స్లో అడుగుతారు, జీకే గారు ఇవన్నీ కాదండి, అసలు మనం డబ్బులు అనేది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని. డబ్బులు ఎక్స్పెక్ట్ చేసేది తెలిసినట్టయితే నేను ఖచ్చితంగా చెప్తాను కదండి, మిగతా వాళ్ళకి దాపరికాలు ఉండవు మన దగ్గర. మంచి చెడు రెండు సమానంగా చెప్తాం కాబట్టి మన ఛానల్ ఎంత ఇబ్బందులు ఉన్నా మన ఛానల్ చూస్తున్నారు జనాలు. ఓకే, కాబట్టి డబ్బులు ఎప్పుడు వస్తాయనేది యాష్ గారికి పైన ఉన్న దేవుడికి తప్ప ఎవరికి కూడా తెలీదు. ఓకేనా? ప్రజెంట్ మనకు అప్డేట్ ఎప్పుడు వస్తుందో తెలియనప్పుడు ఇంక డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలుస్తుందని ఎలా చెప్పగలం చెప్పండి. ఇప్పుడు ఆయన O news twenty part one అన్నారు, అది వచ్చి దాదాపు మూడు నాలుగు రోజులైంది. పార్ట్ టూ అనేది ఇంకా రాలేదు. ఈ నెల ఈ సంవత్సరం లోపే ఏదైనా క్లియర్ చేసేసి డౌట్లన్నీ ఫ్రెష్గా వచ్చే సంవత్సరం ఓపెన్ మైండ్తో వెళ్దామంటే ఇంకా మనకి ఆ రెండు పాపప్స్ వచ్చినాయి అనుకోండి ప్రశాంతం. బట్ ఇంకా పాపప్స్ అనేది ఇవ్వాల, చూద్దాము ఈ ఈ సంవత్సరం ఆఖరిలోపే అసలు మన కమిషన్లు ఇస్తారా లేదా, కమిషన్ డబ్బులు ఏమైనాయి, అసలు కంపెనీకి ఏం జరిగింది, ఎవరు మోసం చేశారు, ఇవన్నీ కూడా ఆయన నోటితో ఆయన చెప్పిన రోజు మనకు ఒక క్లారిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు దాకా మీకు కానీ నాకు కానీ పూర్తి క్లారిఫికేషన్ అనేది ఏమి లేవు. జస్ట్ ఏంటంటే వాళ్ళు చెప్పింది మనం చెప్తున్నాం అంతే. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి గ్రూపుల్లో మెసేజ్లు వచ్చినప్పుడు మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రశాంతంగా గ్రూప్ నుంచి లెఫ్ట్ అయిపోతే ప్రశాంతం. ఓకే, ఒకవేళ నా ఛానల్ వల్లే మీకు ఇబ్బంది, జీకే లుక్స్ ఛానల్ చూసేసి మేము చెడిపోతున్నాం అనుకుంటే నా ఛానల్ కూడా చూడొద్దు. ఎందుకంటే వాళ్ళ గ్రూపుల కన్నా నా ఛానల్ మీకు ఇబ్బంది అనిపిస్తే నా ఛానల్ కూడా చూడొద్దు, నాకు ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఓకేనా? ఎందుకంటే ఎంతమంది చూస్తారో అంతమంది కోసం మనం వీడియో చేస్తున్నాం. అది పది మంది చూడనివ్వండి, పదిహేను మంది చూడనివ్వండి, నాకు చేయాలనిపించినప్పుడు నేను చేస్తాను, వాళ్ళు చూడాలనిపిస్తుంది వాళ్ళు చూస్తున్నారు అంతే. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి వాట్సాప్ మెసేజ్లు, ఫేస్బుక్ గ్రూపుల్లో వచ్చే అడావుళ్ళు నమ్మొద్దు. ఇవి అఫీషియల్ కాదు. అఫీషియల్ కానిది మనం గ్రూపులో షేర్ చేసి దాని మీద మళ్ళీ మైండ్ పెట్టుకొని డిసెంబర్లో ఏదో జరిగిపోద్ది అంటారు మైండ్ సెట్లో పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడతారు. జరిగిందనుకోండి చెప్దాం, జరగనప్పుడే ఎందుకు ముందు దాని గురించి ఓవర్గా థింక్ చేసి కంగారు పడిపోవడం. ఓకేనా? మిగతా టాపిక్ ఏంటంటే చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళ ఫి వాళ్ళ ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. నేను చేస్తున్న వర్క్ కూడా అదే కాబట్టి నేను ఎక్కువ శాతం నేను చేస్తున్నానని చెప్పాను కాబట్టి ఎప్పుడు మిమ్మల్ని చేయమని చెప్పలేదు. ఒకసారి దాని గురించి రెండు మూడు నిమిషాలు చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంటిన్యూగా వీడియో చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఖచ్చితంగా చూసిన వాళ్ళు మాత్రం మీకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అనేది వస్తుంది, దానివల్ల ఎటువంటి నష్టం కూడా లేదు కాబట్టి. ఓకేనా? ముందుగా వచ్చేసి ఒక క్లారిఫికేషన్ అనేది ఇస్తాం. అసలు ఈ బిజినెస్ ఏంటంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అంటే కంప్యూటర్ మిషన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ చేసి ఒక మిషన్ని మనమైతే తీసుకోవడం ద్వారా మనకు వచ్చే లాభాలు ఏంటి అనేది చెప్పుకుందాం. దాంతోపాటు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది కొనాలనుకున్నప్పుడు మీరు మాకు సజెస్ట్ చేస్తే, ఎందుకంటే సర్వీస్ మేమే చేస్తాము, సేల్స్ మేమే చేస్తాం కాబట్టి దానివల్ల మీకు మాకు వచ్చే అమౌంట్లో మీకు సమ్ కమిషన్ కూడా ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే నేను మాట మీద ఉంటానని మీ అందరికీ తెలుసు. డబ్బుల పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు, సర్వీస్ పరంగా అస్సలు ఇబ్బంది ఉండదు అన్నమాట. ఎందుకంటే మన కంపెనీ పరంగా అంటే అది ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది నాకు తెలియదు, కానీ వర్క్ పరంగా మా చేతిలో ఉన్న పని కాబట్టి ఎప్పుడు చేస్తాం ఎప్పుడు వస్తాయి అన్నీ మేము చెప్పగలం. దీనికి పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం మా వర్క్ పరంగా అయితే. ఓకేనా? ఎవరు చేసే పని మీద వాళ్ళకి నమ్మకం ఉండాలండి. మా పని మీద మాకు నమ్మకం ఉంది. ఆల్రెడీ మన షాప్లో కూడా ఇప్పుడు ఫస్ట్ ఫోటోలో చూపించినట్టు ఫోర్ట్ ఎవర్ అనే కంపెనీ మీద మిషన్ ఉంది. ఇక్కడ కంప్యూటర్ మిషన్లు అనేవి దాదాపు మూడు లక్షల నుంచి ఆరు లక్షల దాకా కూడా ఉన్నాయి. ట్వెల్వ్ నీడిల్స్ అంటారు, పన్నెండు సూదుల మిషన్లు ఏవైతే ఉన్నాయో మూడు లక్షల నుంచి ఆరు లక్షల దాకా ఉన్నాయి. వీటి వల్ల మనకి నెలకొచ్చే ఆదాయం మినిమం పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల దాకా కూడా ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను వేరియేషన్ అంటే, ఇప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన డిమాండ్ ఉంటుందండి. ఒక్కొక్క ఏరియాలో మీకు కంప్యూటర్ మిషన్లు తక్కువ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీరు కుట్టే అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు ఒక బ్లౌజ్ కుట్టినప్పుడు. అలా కాకుండా మీ ఏరియాలో ఎక్కువ మిషన్లు ఉన్నప్పుడు మీరు అమౌంట్ అనేది తక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. దానివల్ల అమౌంట్ అనేది ఫ్లక్చువేట్ అవుద్ది. ఇక్కడ ప్రతి డిజైన్కి ఒకటే అమౌంట్ తీసుకోం మనం, ఐదు వందల నుంచి కూడా అమౌంట్ స్టార్ట్ అవుద్ది వర్కింగ్. అలాగే ఫ్యూచర్లో ఈ మిషన్లకి మగ్గం వర్క్ వచ్చేలాగా, అంటే పూసలు గీసలు కుట్టేలాగా కూడా మేము రెడీ చేస్తున్నాం. అది కూడా వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ఓకేనా? కాబట్టి ఎవరికైతే ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు అనేవి తీసుకోవాలనుకున్నా లేదా వేరొకరికి ఇప్పించాలనుకున్నా ఎటువంటి డౌట్ ఉన్నా సరే నా నెంబర్ ఉన్న వాళ్ళు నాకే వాట్సాప్ చేయొచ్చు. Seven two zero seven eight zero six one nine five number నాది. ఆల్రెడీ చాలామంది దగ్గర ఉందనుకుంటున్నాను. కేవలం ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ సంబంధించి అయితేనే అడగండి. ఓకేనా? ఎందుకంటే మిగతా మన కంపెనీ గురించి ఆల్రెడీ మనం యూట్యూబ్లో చెప్తూనే ఉన్నాం, మళ్ళీ పర్టికులర్గా దాని గురించి అంటే చెప్పలేం కాబట్టి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీకు కావాలనుకున్నా లేదా వేరే వాళ్ళకి ఇప్పించాలనుకున్నా ఖచ్చితంగా నేను దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఈ మిషన్స్ అనేవి ట్రెండింగ్లో ఉన్నాయండి. వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే ఇంట్లో లేడీస్ ఖాళీగా ఉండకుండా ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూ ఒక రూపాయి సంపాదిస్తున్నారు. వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది. అలా ఖాళీగా ఉండి మైండ్ ఇదే అవ్వడం కాకుండా ఒక రూపాయి సంపాదించే ప్రక్రియ అన్నమాట. ఓకేనా? దీనివల్ల ఎటువంటి లాస్ ఉండదు. ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఇది కాబట్టి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది ఫ్యూచర్లో కంప్యూటర్ మగ్గం వర్క్ కూడా మీరు చూడబోతారన్నమాట. ఓకేనండి? కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్గా నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్.
మీరు బిజినెస్ ఇచ్చిన మీ బిజినెస్ ఇచ్చినా మీకు కమిషన్ వస్తుంది, లేదా మీరే మిషన్ తీసుకుంటే మీకు ఒక రూపాయి తగ్గించే నేను మిషన్ అమ్మడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను చేస్తున్న బిజినెస్ అనేది ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ మాట, కాబట్టి చెప్పుకోవడంలో ఎటువంటి ఇబ్బంది కూడా నాకైతే లేదు. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా బిజినెస్ మీద మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకు వాట్సాప్ చేయండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ సంబంధించి మాత్రమే. Okay, thank you, thank you all.